ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. ఈరోజు మన వాక్య భాగము రోమాపత్రిక 15వ అధ్యాయము 14వ వచనం నుండి చివరి 33 వచనముల వరకు. 14వ వచనము: నా సహోదరులారా, మీరు కేవలము మంచివారును సమస్త జ్ఞాన సంపూర్ణులను ఒకరికి ఒకరు బుద్ధి చెప్పు సమర్థులునై ఉన్నారని నా మట్టుకు నేనును మిమ్మును గూర్చి రూఢిగా నమ్ముచున్నాను. పౌలు రోమా ప్రజలకు రాస్తూ వారి గురించిన ఒక స్థిరమైన అభిప్రాయాన్ని ఇక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. అతడు రోమీయ విశ్వాసుల గురించి కలిగి ఉన్న నమ్మకాన్ని, అదే నమ్మకత్వాన్ని ఈరోజు కూడా విశ్వాసులంగా పిలువబడుతున్న అందరూ కలిగి ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు ఈ వాక్యం ద్వారా తెలియజేస్తూ ఉన్నాడు. ఒక వ్యక్తి తన గత జీవితంలో ఎలా ఉన్నప్పటికీ కూడా అతడు క్రీస్తు చేత రక్షించబడినాక ఆ వ్యక్తి మంచితనం కలిగిన వ్యక్తిగా మార్చబడాలి. జ్ఞానానికి ఆధారమైన దేవుని వాక్యం నుండి అనుదినం నేర్చుకుంటూ జ్ఞానవంతుడిగా లేక జ్ఞానవంతురాలిగా మార్చబడాలి. దేవుని సంఘంలో ప్రతి ఒక్కరూ తగ్గింపుతో ఉంటూ ఒకరికి ఒకరు బుద్ధి చెప్పుకోగలిగిన సమర్థులై అంతటి మంచి మనస్సాక్షిని కలిగిన వారై ఉండాలని ఈ వాక్యం యొక్క అర్థం. బహు అన్యదేవతల ఆరాధన జరిగే దేశంలో నివసించే మన వంటి విశ్వాసులకు అత్యంత ప్రాముఖ్యమైన వచనము రోమాపత్రిక 15వ అధ్యాయము 18వ వచనము. అన్యజనుల రక్షణ మన ప్రార్థనలై ఉన్నప్పుడు అది ఎలా జరుగుతుందో, అన్యజనుల రక్షణ ఎలా సాధ్యమవుతుందో ఇక్కడ పౌలు యొక్క పరిచర్య ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు 18వ వచనం ద్వారా తెలియజేస్తూ ఉన్నాడు. అది మనం చదువుకుందాం. అన్యజనులు విధేయులగునట్లు వాక్యము చేతను, క్రియ చేతను, గురుతుల బలం చేతను, మహత్కార్యముల బలము చేతను, పరిశుద్ధాత్మ బలము చేతను క్రీస్తు నా ద్వారా చేయించిన వాటిని గూర్చియే గాని మరి దేనిని గూర్చియు మాటలాడ తెగింపను. అన్యజనులు ప్రభువును వాక్యం ప్రకటించబడడం ద్వారా తెలుసుకుంటారు. వాక్యానుసారమైన మన క్రియల ద్వారా, జీవితాల ద్వారా ప్రభువును వారు అంగీకరిస్తారు. భూత భవిష్యత్ వర్తమాన కాలాలను తెలియజేసిన వాక్యమును ఆయా సందర్భాలలో సందర్భానుసారంగా, అంటే పరిస్థితులను బట్టి వాక్యాన్ని చూపిస్తూ వాక్యాన్ని స్థిరపరచడం ద్వారా సమస్త భూప్రజలు క్రీస్తు వైపు తిరుగుతారు. దేవుని పరిశుద్ధాత్మ చేత మనం నింపబడుతూ ఉన్నప్పుడు దేవుడు జరిగించే మహత్కార్యాలు, సూచక క్రియలు, మనుషులు చేయలేని అద్భుత కార్యాలు, వాటి ప్రభావం ద్వారా అన్యజనులు క్రీస్తుకు ఆకర్షించబడతారు, ఆయనను హత్తుకుంటారు.
దేవుడు నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నాడు. ఆయన మొదట చేసిన అద్భుత కార్యాలు ఈనాడు కూడా చేస్తూ ఉన్నాడు. భవిష్యత్తులో కూడా ఆయనను బలంగా ప్రకటించే నమ్మకమైన ఆయన పిల్లల ద్వారా ఈ కార్యాలన్నీ జరిగించబోతూ ఉన్నాడు. ఏ కాలంలో అయినా సరే దేవాది దేవుడు జరిగించే అద్భుత ఆశ్చర్య కార్యాలను నమ్మని వారు, వాటిని ఆటంకపరిచేవారు, వారు ఎవరైనా సరే వారు క్రీస్తు ప్రభువుకు, దేవుని పరిశుద్ధ సంఘానికి విరోధులు. 32వ వచనంలో రాయబడినట్లు మనం నిజమైన దేవుని పరిచర్యను వాక్యానుసారంగా చేస్తూ ఉన్నట్లయితే అది పరిశుద్ధులందరికీ ప్రీతికరంగా ఉంటుంది. అంటే అభ్యంతర కారణంగా మన యొక్క పరిచర్య ఉండదు అని అర్థము. ఈ విధంగా దేవుని వాక్యాన్ని వెల్లడి చేసే, దేవుని వాక్యాన్ని స్థిరపరిచే, దేవునికి అంగీకారమైన ఆయనకు మహిమ తెచ్చే పరిచర్యను నీవు నేను కలిగి ఉన్నామా అని పరిశుద్ధాత్మ దేవుడు రోమాపత్రిక 15వ అధ్యాయం ద్వారా మనలను ప్రశ్నిస్తూ ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు నిత్యము తోడై ఉండి మనలను నడిపించునుగాక. ఆమేన్.